వానపల్లి గ్రామ పంచాయతీని ఆదర్శ పంచాయతీగా తీర్చిదిద్దే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. శనివారం ఉదయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్లో శుక్రవారం వానపల్లి గ్రామంలో జరిగిన ముఖ్యమంత్రి కార్యాలయంలో అందిన గ్రీవెన్స్లను పరిష్కరించడం, ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా అమలు చేయాల్సిన అంశాలపై జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వానపల్లిలో ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా అర్జీదారుల నుంచి వివిధ సమస్యల మీద 382 పిటిషన్లు అందాయని, ఈ పిటిషన్లు అన్నింటినీ శాఖల వారీగా పీజీఆర్ఎస్ వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరిగిందని, జిల్లా అధికారులందరూ శనివారం మధ్యాహ్నం లోపు హెచ్సిఎం ప్రజావేదిక లాగిన్ ద్వారా స్వయంగా దరఖాస్తులను పరిశీలించాలన్నారు. దరఖాస్తును పరిశీలించిన 48 గంటల్లోపు సమస్యను పరిష్కరించే దిశగా స్పీకింగ్ ఆర్డర్ ఇవ్వాలని ఆదేశించారు. ఈ 382 ఫిర్యాదుల్లో అత్యధికంగా రెవెన్యూ శాఖకు సంబంధించి 127 ఫిర్యాదులు, వ్యవసాయ శాఖకు 76, హౌసింగ్ కార్పొరేషన్కు 52, సెర్ప్కు పెన్షన్ల కోసం 43, పశుసంవర్ధక శాఖకు 21, బీసీ కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్కు 16 వచ్చాయని, మొత్తం 24 శాఖలకు సంబంధించిన 382 పిటిషన్లు అందాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector T Nishanthi, DRO M Venkateswarlu, Amalapuram, Kothapeta ఆర్డీఓలు G Keshavardhan Reddy, V Satyanarayana, PDRDA doctor Shivashankar Prasad, grievance special deputy collector Madan Mohan, జిల్లా ఫారెస్ట్ అధికారి NV Prasad, PD housing P Kurminaidu, Panchayati Raj EE Chantibabu, EE RWS Srinivas, ఇతర జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Roughly around three total petitions received are roughly around 407, of which A department related అనేది already we discussed it thoroughly. ఆ డిపార్ట్మెంట్కి అలొకేట్ చేశారు ఆ గ్రీవెన్స్ పోర్టల్లో. So by today afternoon by 2 or 3 PM మీరందరూ కూడా మీ యొక్క లాగిన్స్ ఓపెన్ చేసి you have to view that. So ఇప్పుడు ఆ ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయండి, చేస్తుంటారు. బట్ ఈ గ్రీవెన్సెస్ మాత్రం మీరే ఓపెన్ చేయండి, చూడండి, and within a span of next 48 hours ఒక స్పీకింగ్ ఆర్డర్ ఇవ్వాలి.